డిసెంబర్ 25వ తేదీ 2024. ఈరోజు క్రిస్మస్ పండుగ పర్వదినం సందర్భంగా Biblemission Dyanalu YouTube ఛానల్లో ప్రతిరోజు దేవుని వాక్య వాగ్దానం ఎడతెగక వింటూ దీవెనలు పొందుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ క్రిస్మస్ దీవెనలు మీపై మాపై కూడా ప్రవహింపచేస్తున్న క్రీస్తు బాలునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ ఈరోజు లోకమంతటికీ సంతోషకరమైన క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ వాక్య వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, డిసెంబర్ నెల ప్రారంభం నుండి విడవక ప్రతిరోజు వాక్య వాగ్దానము, క్రిస్మస్ వాగ్దానమును మీకోసం దేవాది దేవుడు వినిపించుచున్నాడు. ఎందుచేత అనగా ఈ క్రిస్మస్ పండుగను అత్యధికులు 25వ తారీఖున చేసుకుంటారు. క్రిస్మస్ సీజన్ నెల ప్రారంభం నుండే మనమందరం కూడా క్రిస్మస్ వాగ్దానములు వాక్యములతో సిద్ధపడి ఈ రోజున వాక్య వాగ్దానములన్నీ ఫలవంతమయ్యి దీవెనలు పొందాలని మా యొక్క సంకల్పం. ఈ విధంగా నడిపించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, దావీదు పట్టణం అనగా బెత్లెహేము. ఈ బెత్లెహేములోనే దావీదు మహారాజు పుట్టి ఉన్నాడు. ఆయన రాజుగా, అధిపతిగా ఈ పట్టణమును ఏలి ఉన్నాడు. దావీదు గొప్ప ప్రార్థనాపరుడు. సంగీతం అంటే అమితమైన ప్రేమ అలవాడు. అందుకే ఆయన రాసిన, పాడిన కీర్తనలు ప్రతి క్రైస్తవునికి భక్తి జీవితంలో ప్రాముఖ్యమైనవి. ఇక క్రిస్మస్ వాక్య వాగ్దానంలోకి వెళ్తే, క్రీస్తు పుట్టిన గొర్రెల కాపురులకు దేవదూత చెప్పినది వీళ్ళకి సాదృశ్యముగా మనకే ఈ శుభవార్త చెప్పబడినది. ఈ గొర్రెల కాపురులకు యోసేపు ఎవరో తెలియదు. మరి ఈ యోసేపు మరియమ్మలకు గొర్రెల కాపురులు ఎవరో తెలియదు. సృష్టికర్త ఈ మానవాళికి రక్షించడానికి స్వయంగా మనిషి రూపంతో వచ్చుచున్నాడంటే ఈ లోకమునకు ఎంతో సంతోషం ఉండాలి. దేవుడే స్వయంగా ఏ విధమైన బంధుత్వం లేని గొర్రెల కాపురులకు ఈ శుభవార్తను చెప్పించి ఉన్నాడు. యేసు పుట్టుక అనేది అందరికీ వినబడవలసిన శుభవార్త అని మనం గ్రహించాలి. యేసు ధనవంతులింట, రాజుల ఇంట జన్మిస్తే వారు ఆయనను రాజుగాను గొప్పవాడుగాను పెంచుతారు. కానీ సామాన్యులకు కనబడనిస్తారా? పూజించనిస్తారా? అందుకే ఆయన సామాన్యులైన గొర్రెల కాపురులకే శుభవార్తను వినిపింపచేసెను. సామాన్యుడిగా పశువుల పాకలో పుట్టెను.
యోసేపు గారు యూదా గోత్రపు వంశం వాడైనను ధనవంతుడు కాకపోవడం వలన వారికి ఎక్కడనూ ఆశ్రయము దొరకలేదు. సరికదా ఆ సంవత్సరమే కొత్తగా రాజు ఆజ్ఞతో జనసంఖ్య మొట్టమొదటిసారిగా లెక్కించడం ప్రారంభించినారు. కనుకనే పట్టణములో దొరకలేదు. నిండు గర్భిణి అయిన మరియమ్మ గారు ప్రసవించడానికి విలువ నీడ బెత్లెహేములో దొరకలేదు, స్థలము దొరకలేదు, ఆతిథ్యము దొరకలేదు. ఇంతకు దీనస్థితిలో పశువుల పాకే ఆయనకు వసతి గృహమైనది. ఆయన పశువుల పాకలో జన్మించినాడు. గనుకనే పశువుల కాపురులకు అనగా గొర్రెల కాపురులకు వర్తమానము చెప్పడానికి దూతను దేవాది దేవుడు పంపియున్నాడు. ఎన్నో రెట్లు పై స్థాయిలో ఉండే జ్ఞానులు తరువాత వచ్చినారు. వారు వెతుక్కుంటూ వచ్చినారు. నక్షత్రం దారి చూపగా వచ్చినారు. వెతుక్కుంటూ వస్తూనే గాని జ్ఞానులకు దేవుని కుమారుడు కనబడలేదు. కావున ఈ క్రిస్మస్ పండుగ రోజున దేవుని చూడడానికి ఎంతో ఆనందముతో దేవాలయముకు వెళ్ళాలి. ఆయన పశువుల తొట్టెలో లేడు. మనం ఆహ్వానిస్తే మన హృదయములో నివసించి మన జీవితంలోనికి వచ్చి బహుమతులను, దీవెనలను, అట్టజాలనంత విస్తారమైన కానుకలను బాలయేసు 2024 క్రిస్మస్ పండుగలో పాల్గొనే భాగ్యము దేవాది దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. కావున రండి, దర్శించండి, పూజించండి, హృదయములను సమర్పించండి. మన కుటుంబంలో ఆయన వచ్చి నివసించి తొట్టెలోనే కాదు మన హృదయంలో కూడా పవలించి నిండార దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరణాత. అందరికీ పండుగ శుభాకాంక్షలు, దీవెనలు, ఆశీర్వాదములు యేసుక్రీస్తు నామమున కలుగునుగాక. ఆమేన్.
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట.
రక్షకుండు దయించినాడు, ఆరె గొల్ల బోయలారా. రక్షకుండు దయించినాడు, ఆరె గొల్ల బోయలారా. తక్షణమున పోయి మనని వీక్షణ ఫలముందుదాము, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట.